హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Raj Vihar Dweep. మహావిష్ణువు యొక్క ప్రధానమైన పది అవతారాలైన దశావతారాల్లో మొదటి అవతారం మత్స్య అవతారం. ఈ మత్స్య అవతారాన్ని మనం తిరుపతి నుంచి అరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న వేదనారాయణ స్వామి ఆలయంలో మత్స్య అవతారంలో స్వామివారిని దర్శించుకోవచ్చు. ఇలాంటి మహావిష్ణువు గురించి మనం పూర్తి వీడియోలో ఈ వీడియోలో తెలుసుకుందాం. nagalapuramలోనున్న ఈ వేదనారాయణ స్వామి ఆలయం దగ్గరికి వచ్చేసాం. ఈ ఆలయంలోకి వెళ్తూ ఈ ఆలయం గురించి పూర్తి విశిష్ట గురించి తెలుసుకుందాం. పూర్వం సోమకాసురుని రాక్షసుడు బ్రహ్మదేవుడి వద్ద ఉన్న వేదాలను అపహరించి సముద్ర గర్భంలో దాచినప్పుడు ఈ వేదాలను తీసుకురావడానికై శ్రీ మహావిష్ణువే మొదటి అవతారమైన మత్స్య అవతారాన్ని దాల్చి సముద్ర గర్భంలో సోమకాసురుని సంహరించి వేదాలను తెచ్చి ఈ స్థలంలోనే బ్రహ్మకిచ్చినట్టు స్థల పురాణంగా చెప్పబడుతూ ఉన్నది. దీన్ని అప్పట్లో వేదపురాన్ని కూడా పిలిచేవారట. వేదారణ్య క్షేత్రంలో ఉండడం వల్ల వేదారణ్య క్షేత్రం అని హరికంఠాపురం అని కూడా పిలిచేవారట. ఈ ఆలయాన్ని శ్రీకృష్ణదేవరాయల వారు హరికంఠాపురంలో ఉండడం వల్ల, వెలిసి ఉండడం వల్ల మత్స్య అవతారంలో స్వామివారు ఇక్కడ వేదాలను తీసుకుని రావడం వల్ల శ్రీ వేదనారాయణ స్వామి ఆలయంగా ఈ ఆలయాన్ని కూడా పిలుచుకుంటూ ఉన్నారు. ఈ ఆలయాన్ని పంచ ప్రాకారాలు, సప్త ద్వారాలతో అత్యంత కళాత్మకమైన శిల్పకళలతో సుందరమైన ఆలయంగా తీర్చిదిద్ది ఈ ఊరి పేరును తన తల్లి అయిన nagalapuramగా నామకరణం చేసి ఈ ఆలయాన్ని ఉత్తర పుణ్యంలో గల శాసనాల ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. వేదనారాయణ స్వామి మొదటి గోపురాన్ని దాటి ముందుకు వచ్చేసాం. చూడొచ్చు ఎంత విశాలంగా ఉందో ఈ వేదనారాయణ స్వామి ఆలయం. ఈ ఆలయం చాలా పెద్దది. తిరుపతి సమీపంలోనే మనం చూడొచ్చు. ఇలాంటి ఎంత పెద్ద ఆలయం, ఎంత పెద్ద గోపురాలతో ఉన్న ఆలయం మనం ఎక్కడా చూడలేము. ఇక్కడ కనిపిస్తున్న రెండవ గోపురం మీదుగా ఆలయంలోకి వెళ్ళి ఆలయం మొత్తం ఎంత అద్భుతంగా తీర్చిదిద్దారో చూసేద్దాం. ఈ వేదనారాయణ స్వామి ఆలయం ఎంత విశాలంగా ఉంది చూసారు కదా. ఈ ఆలయంలో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. ఆ అద్భుతాల గురించి కూడా మనం తెలుసుకుందాం. ఈ ఆలయంలో ఖగోళ అద్భుతంగా పరిగణించే సూర్యనారాయణ స్వామి పూజలు కూడా ఎంతో వైభవంగా జరిపిస్తారు. ఈ పండుగ సందర్భంగా సంవత్సరంలో మూడు రోజుల పాటు సూర్యకిరణాలు నేరుగా గర్భగృహంలోకి ప్రవేశించి వేదనారాయణ స్వామి పై పడతాయి. సూర్యకిరణాలు సాయంత్రం టెంపుల్ టవర్ నుండి గర్భగృహం వైపు మూడు వందల డిగ్రీల దూరం ప్రయాణిస్తాయి. మొదటి రోజు దేవునిపై పాదాల వద్ద, రెండవ రోజు నాభి వద్ద, మూడవ రోజు స్వామివారి కిరీటంపై ఆగడం విశేషం. ఇలాంటి అద్భుతమైన దృశ్యాలను చూడడానికి ఎన్నో రాష్ట్రాల నుంచి తండోపతండాలుగా ఈ వేదనారాయణ స్వామిని దర్శించుకోవడానికి ఎన్నో వేల మంది భక్తులు స్వామివారిని చూడడానికి వస్తారు. ప్రతి సంవత్సరం మార్చు ఏప్రిల్ నెలలో అంగరంగ వైభవంగా జరిగే పూజోత్సవాలు మొదటిగా మార్చ్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో సూర్యకిరణాలు మిక్కిలి వైభవంగా జరుగుతాయి. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో మూడు రోజుల పాటు తెప్పోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. అదేవిధంగా ఏప్రిల్ నెలలో పౌర్ణమి నుండి పది రోజుల పాటు అంగరంగ వైభవంగా కన్నుల వైభవంగా ఈ బ్రహ్మోత్సవాలు కూడా జరిపిస్తారు. ఈ ఆలయం వెనక వైపు చూడొచ్చు మనం, ఎన్నో సంవత్సరాల నుంచి నీటితో నిండి ఉన్న పురాతన బావి. ఈ బావి పక్కనే ఆనుకుని ఉన్న ఈ వృక్షాన్ని చూడొచ్చు. ఈ వృక్షంలో నాగపడగతో శివలింగంతో ఉన్న పువ్వు పువ్వు కూడా వచ్చే చెట్టును ఇక్కడ చూడొచ్చు మనము. ప్రజెంట్ అయితే ఈ వేదనారాయణ స్వామి ఆలయంలో పురాతన ఆలయం కాబట్టి ఈ ఆలయంలో పునర్నిర్మాణం కూడా జరుగుతుంది ఒకవైపు. అందుకనే మనము మొత్తం చూపించలేకపోతున్నాం. ఈ ఆలయానికి నలువైపులా ఉండే దేవతా విగ్రహాల ఆలయాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఇలాంటి మరెన్నో వీడియోలు చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. తిరుపతి నుంచి nagalapuramలో ఉన్న వేదనారాయణ స్వామిని దర్శించుకోవడానికి మనకు అయ్యే బడ్జెట్ ఫోర్ హండ్రెడ్ మాత్రమే. nagalapuram నుంచి అతి సమీపంలో ఉన్న పల్లికొండేశ్వర స్వామి వారిని దర్శించుకోవచ్చు. మనం మొత్తానికి అయ్యే బడ్జెట్ ఫోర్ హండ్రెడ్ మాత్రమే. ఫోర్ హండ్రెడ్ బడ్జెట్లో మనము ఈ రెండు ఆలయాలను కూడా సందర్శించి తిరుపతికి వచ్చేయచ్చు.